Friends, good morning. ఏం లేదండి, మా Neighbor వాళ్ళ పాపది 1st birthday జరిగింది. చాలా మంచిగా జరిగిందనమాట, చాలా బాగుంది. అందుకని ఇంకా మీకు కూడా షేర్ చేద్దామని, ఎవరికైనా యూస్ అవుతుంది కదా బర్త్డేస్ ఎలా ఇంట్లో మనం చేసుకోవాలి అన్న వాళ్ళకి, ఫస్ట్ బర్త్డేస్ ఇలా కూడా చేసుకోవచ్చా అన్న ఐడియా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకేనా? చూడండి, బెలూన్స్తో పాప ఎంత క్యూట్గా ఉంది కదా. ఆ డ్రెస్ కూడా చాలా బాగుందండి. ఎంత కంఫర్ట్గా ఉందంటే మనం పట్టుకుంటే ఆ గౌన్ చాలా మెత్తగా ఉందన్నమాట. పాప కూడా మంచి మంచి ఫోజులు ఇస్తూ ఉంది ఫొటోస్ తీస్తుంటే. ఇదిగోండి, simple decoration అనమాట. ఈ వాల్ చూస్తే మనం ఏమనుకుంటాం, ఏదో డిజైన్ ప్రింట్ చేపించాం అనుకుంటాం కదా, కానీ ఇవి టైల్స్ అంటండి. అసలు ఎంత యూనిక్గా ఉందో నేను చూస్తే ఫస్ట్ షాక్ అయ్యాను, అసలు ఎలాంటి టైల్స్ మనకి దొరుకుతాయా అని చెప్పి, ఎవరికైనా యూస్ అవుతుందా అని చెప్పి ఆ వాల్ గురించి చెప్తున్నాను నేను. అసలు మనకి బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అసలు చాలా మంచిగా చేసుకోవచ్చు అనమాట బర్త్డేస్ అప్పుడు. చూడండి, ఇదంతా ఇంటీరియర్ డిజైన్ చాలా బాగుంది కదా. ఆ పర్సన్, ఆ అన్నయ్య ఉన్నారు కదా, ఆ ఇంటి ఓనరు తనే అనమాట అంతా డిజైన్ చేసుకుంది వాళ్ళ హౌస్ని. ఆ అన్నయ్య ఇంటీరియర్ డిజైనర్ అంట. చాలా మంచిగా వచ్చిందనమాట. ఇంట్లో ఏ టు ఏ కార్నర్ చూసినా మనకు తెలుస్తుంది కదా, ఇంటీరియర్ డిజైన్స్ అంటే ఇంకా చాలా బాగా తెలుస్తుంది. <coughs> సారీ, వాళ్ళకి ఎక్కడ ఏ మోడల్ వస్తే బాగుంటుంది అని చెప్పి చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. ఇంక ఇదిగోండి మా ఫ్యామిలీ పిక్స్ కూడా యాడ్ చేస్తున్నా. పాప ఎప్పుడు ఏడుస్తూ ఉందనమాట, ఇలా ఏడు. ఇంకా మా వాళ్ళు ఇద్దరు గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట. వాళ్ళ ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, అందుకని చెప్పి ఇద్దరికి తీసుకున్నాను. మళ్ళీ ఒకరికి ఇచ్చి ఒకరికి పిల్లలు ఏడుస్తారు కదా అని చెప్పి నేను ఇద్దరికి తీసుకున్నాను. పాపకు సాఫ్ట్ టాయ్, బాబుకి అలా రింగ్ది, వాడు కొన్నిసార్లు ఫన్నీగా ఉంటుంది కదా ఆడుకోవడానికి అన్నట్టు, ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి జస్ట్ గిఫ్ట్స్ చూపిస్తున్నాను. ఓకేనా? నేనైతే బ్లింకిట్లో బుక్ చేసేసాను అనమాట. యాక్చువల్గా తనైతే 6, 5:30కి చెప్పిందనమాట సడన్గా birthday party అని. అంటే పాపకి కొంచెం not feeling well, అంటే కోల్డ్ కాఫ్ ఉంది, ఇంకా birthday చేద్దామా వద్దా అన్నట్టు వాళ్ళు అనుకున్నారంట. ఇంకా సడన్గా చేద్దాము, ఫస్ట్ birthday కదా అనిపిస్తుంది కదా ఎవరికైనా మన పిల్లలు ఫస్ట్ బర్త్డేస్ చేయాలని. <laughs> ఇంకా సో అందుకని చెప్పి అప్పటికప్పుడు చాలా simple decoration అనమాట, చాలా మంచిగా చేసుకున్నారు. అసలు చాలా మంచిగా వచ్చింది ఇదిగోండి అవుట్ఫిట్స్ కూడా, ఆ పాప డ్రెస్సే కానీ చాలా మంచిగా వచ్చింది. ఇంకా అందరూ ఫస్ట్ టైం మా లేఅవుట్లో అంతమంది పిల్లలు ఉన్నారా అని నేను చూడడం అనమాట. ఎప్పుడు నేను ఇంట్లో పిల్లలు, నాకు హోంవర్క్స్ ఇవే సరిపోతాయి, యూట్యూబు, ఇంట్లో కుకింగ్ ఇదే సరిపోతుంది అనమాట. అందరూ అడగడమే, అక్క మీరు ఇక్కడే ఉంటారా, మేము ఎప్పుడు మిమ్మల్ని చూడలే అని చెప్పి అందరూ వేరే వాళ్ళు కూడా అడుగుతూ ఉండడం, నేను ఇక్కడే ఉంటానని చెప్పి ఇంకా జస్ట్ చిట్ చాట్ లాగా నాకు మంచిగా అనిపించింది. చాలా డేస్కి మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేశాను అని చెప్పి లేఅవుట్లో అందరితో. ఇంకోండి, ఇంకా పిల్లల ఆట తెలిసిందే కదా, ఇంకా నాన్ స్టాప్ ఆటలు. ఇంకా అప్పుడప్పుడే అందరూ వస్తున్నారనమాట. ఇంక మా ఫాస్ట్గా పాప మంచిగా ఉన్నప్పుడు, సైలెంట్గా ఉన్నప్పుడు అందరం ఫొటోస్ తీసుకోవడం అలా చేస్తూ ఉన్నాము.
ఇదిగోండి పాపం ఫుల్ కోల్డ్ చేసింది, అంటే వెదర్ అస్సలు బాగాలేదు కదా. ఇదిగోండి ఇంకా లేఅవుట్లో ఒక్కొక్కరు ఫ్యామిలీస్ భలే అనమాట. అందరూ వచ్చి ఇవి గ్రీన్ డ్రెస్ ఉన్నారు కదా, వాళ్ళు నెల్లూరు సైడ్ అంట. ఇంకా నా తెలుగు అది స్లాంగ్ గుర్తుపట్టి అక్క మీరు మా ఆంధ్ర సైడ్ కదా అని చెప్పి తను వచ్చి మంచిగా మాట్లాడింది. ఇంకా అవునరా అని ఇంకా చాలా క్యూట్గా అనిపించింది లేండి అందరితో మంచిగా మాట్లాడుతూ. ఈ బుడ్డోడు ఉన్నాడే అసలు భలే క్యూట్గా మాట్లాడతాడండి ఆ బుడ్డోడు, వాళ్ళ అబ్బాయి అనమాట. ఇదిగోండి వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. చెప్పాను కదండి అన్న ఇంటీరియర్ డిజైనర్ అని, ఆయన అనమాట. ఇంకా కేక్ కటింగ్, ఇంకా birthday ఎలా జరిగింది, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇవ్వడం అసలు చాలా బాగా అనిపించింది అనమాట. ఇదిగోండి వాళ్ళ అక్క వాళ్ళు అనమాట, ఇంకా ఫ్యామిలీ వాళ్ళు, ఇంకా అలా అలా వాళ్ళ పిల్లలు. ఇదిగోండి మా లేఅవుట్లో ఉన్న వాళ్ళందరూ అనమాట. ఒక ఫస్ట్ టైం అనమాట ఇంతమందిని జనాన్ని నేను కలవడం లేఅవుట్లో. యాక్చువల్గా మేము ఫస్ట్ రోడ్లో ఉంటాము, సెకండ్ రోడ్లో ఎక్కువ ఫ్యామిలీస్ ఉంటాయి. సో ఈవినింగ్ టైంలో అందరూ చక్కగా వాకింగ్ చేస్తూ ఉంటారంట. అక్క మీరు ఎప్పుడు రారు అని చెప్పి, నేను వాకింగ్ తెలిసిందిగా మీకు లైవ్లో, నేను ఇంట్లోనే వాకింగ్ చేసేస్తూ ఉంటాను. ఎందుకంటే బయటికి వెళ్ళడం కొంచెం అన్కంఫర్ట్గా ఉంటుంది. ఇంకండి ఇంకా మా ఫ్యామిలీ ఫొటోస్ అలాగా. నా ఫోన్ గురించి అడుగుతుందన్నమాట మా ఫ్రెండ్, అక్క నీ ఫోన్ ఏదక్క అంటే ఇంకా చెప్తున్నాను. నేను కూడా సింపుల్గా రెడీ అయిపోయి వెళ్ళిపోయానండి. ఇంకా అక్కడే డిన్నర్ అని చెప్పారు. ఇంకోండి ఇంక మా ఫోటో రాగానే నవ్వుతుంది పాప క్యూట్గా. ఇంకా అలా జస్ట్ చిట్ చాట్, ఇంకా అందరం కలిస్తే తెలిసిందే కదండి, జస్ట్ ఫర్ ఫన్ అసలు భలే అనిపించింది అనమాట. simple decoration చూడండి, ఫ్లోర్ కూడా గ్రానైట్ అనమాట. ఈసారి ఆల్రెడీ వీళ్ళ హౌస్ వార్మింగ్ వీడియో పోస్ట్ చేశాను, ఎవరికైనా చూడాలంటే చూడండి. ఇంటీరియర్స్ది Neighbors హౌస్ వార్మింగ్ అని చెప్పి ఉంటుంది. ఇదిగోండి ఒక్కొక్కరు ఒక్కో ఫ్యామిలీదే అందరూ వస్తూ ఉన్నారనమాట అలా మా లేఅవుట్లో ఫ్యామిలీస్. ఇదిగోండి కేక్ కూడా చాలా బాగుందనమాట. ఇంకా పిల్లలు మా లేఅవుట్లో ఉన్న పిల్లల గ్యాంగ్ అంతా, వీళ్ళందరిలో చూస్తే మా పిల్లలే పెద్దోళ్ళు అనిపించింది నాకు మా లేఅవుట్లో వాళ్ళు. ఇదిగోండి బుడంకాయలు ఒక్కొక్కరు చూడండి రా ఫొటోస్ అంటే ఒక్కరు చూడట్లే, ఏదో ఒకటి ఏదో ఒకటి అనమాట. ఇంకండి ఇంత క్యూట్గా ఉంది కదా.
ఆ బుడ్డోడి కంట్లో ఏదో పడిందంటే పాపం వాళ్ళ అమ్మ తుడుస్తుంది. ఇంకా ఫైనల్గా ఒక్కసారి మాత్రం పిల్లలందరూ చూస్తున్నట్టున్నారు. ఇంకా గబుక్కుని ఫొటోస్ తీసుకున్నాం అందరం. ఇంకా కేక్ చూడగానే పిల్లలు ఆగుతారా, కానీ చాలా వరకు కంట్రోల్లోనే ఉన్నారండి పాపం, టచ్ చేయకోకుండా. ఇంకా మా చిన్నోడైతే ఏదో ఆలోచిస్తున్నాడు. ఇంకా ఫైనల్ కేక్ కటింగ్ అయిపోయింది. ఇదిగోండి బటర్ఫ్లై థీమ్ భలే ఉంది. ఇంకా అందరికీ తాంబూలాలు అనమాట సెట్ చేస్తుంది తను, ఎందుకంటే అందరూ లేడీస్ వచ్చారు, చక్కగా మంచిది కదా అన్నట్టు. ఇదిగోండి ఫస్ట్ తాంబూలం నేను తీసుకున్నాను అనమాట, నాకు చాలా మంచిగా అనిపించింది. ఇదిగోండి ఇంకా ఇక్కడ ఇలాగే ఇస్తారనమాట తాంబూలము. ఇంకా మనం చెంగు పడితే చెంగులో వేస్తారనమాట. ఇక్కడ అక్షింతలు అలాంటివి ఏమి ఉండదు, చక్కగా ఇంకా బ్లెస్ చేయడమే. ఇదిగోండి ఇంకా అందరికీ అలా తాంబూలాలు ఇస్తూ మంచిగా, ఇంకా అన్న కేక్ కట్ చేస్తూ, ఇంకా మా హస్బెండ్ కూడా పాపం వెనకాల కూర్చున్నారనమాట. ఇదిగోండి కేక్ పెడుతుంటే మాత్రం సైలెంట్గా ఉంటుంది, కేక్ పెట్టు అంటుంది ఆ బుడ్డది. ఇంకా మీ ఇద్దరం పక్కన కూర్చొని, ఇంకా మీ ఇద్దరం ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ కదా, అఖిల నేను తెలిసిందే. అఖిల మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. ఇంకా తను నేను చక్కగా మాట్లాడుకుంటూ, ఇంకా ఆ బుడ్డదాన్ని ఆడిస్తూ, ఇంకా ఎందుకంటే అందరినీ చూసుకోవాలి కదా పాపం వాళ్ళు కూడా, ఇంకా అందరినీ చూసుకుంటూ అలా మంచిగా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే. కేక్ కూడా చాలా బాగుందండి. అండ్ వాళ్ళు లాస్ట్లో బిర్యానీ చేశారనమాట, ఇంట్లోనే హోమ్ మేడ్. అసలు చాలా టేస్టీగా ఉందండి. అంబూర్ బిర్యానీ అంటారు కదా, ఆ ఫ్లేవర్ మిక్స్డ్ అనమాట, చాలా టేస్టీగా ఉంది. అది చిన్న బిట్ యాడ్ చేస్తానండి. ఇంకా అందరూ అలా ఫొటోస్ తీస్తూ ఉన్నాను, ఇదిగోండి అందరూ ఇలా తింటూ ఉన్నాము. లాస్ట్లో ఫైనల్గా వర్షం అండి. కేక్ అయితే చూసారా చాలా యమ్మీగా ఉంది.